నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Patancheru సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో భాగంగా పటాన్చెరు నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు నరేష్ యాదవ్ ఆధ్వర్యంలో యువజన కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ కీజర్, యువజన కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తూర్పు జయలక్ష్మి, సంగారెడ్డి జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఉదయ్ పాటిల్, నియోజకవర్గ యువజన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ శ్రీకాంత్ రెడ్డిలో పాల్గొని ఎన్నికల ప్రణాళికను దిశానిర్దేశం చేయడం జరిగింది. యువజన కాంగ్రెస్ సభ్యత్వాలు మీ మీ గ్రామాల్లో సాధ్యమైనంత ఎక్కువ చెల్లించాలి అని తెలియజేయడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ప్రతి ఇంటికి చేరవేసి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసేలా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపుకి కృషి చేయాలి అని దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పటాన్చెరు మండల అధ్యక్షులు సంగమేశ్వర్, అమీన్పూర్ మండల అధ్యక్షులు శ్రీకాంత్ యాదవ్, జిన్నారం మండల అధ్యక్షులు నరేందర్ గౌడ్, పటాన్చెరు పట్టణ అధ్యక్షులు షేక్ ఉమేర్, అమీన్పూర్ మున్సిపల్ అధ్యక్షులు విజయ్ నాయక్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సురేష్ నాయక్, నాయకులు అనిల్ గౌడ్, రాజు, సుదర్శన్, నరసింహ, మహేష్ మరియు పార్టీ శ్రేణులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అందరితో మన సీనన్న పిలిచి మాట్లాడడం జరిగింది. పార్టీ అధికారంలో ఉంది. మన పార్టీ మన ఒక్కరి సొంతం కాదు, అందరి సొంతం పార్టీ. అందరూ వస్తారు, అందరూ పోతారు. ఎవరి
మెదక్ పార్లమెంట్ నుంచి మా నేను, కిజర్ గారు, ఉదయ్ గారు ఇక్కడికి రావడం జరిగింది యూత్ కాంగ్రెస్ గురించి. మరి వి యూత్ కాంగ్రెస్ పటాన్చెరులో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ సూచనలు ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి ఇప్పుడు కాంగ్రెస్ ఇచ్చిన పథకాలు ఏమేం పథకాలు ఉన్నాయి, ఏం ఎన్నెన్ని వస్తున్నాయి, మీకు ఏమైనా సమస్య ఉందా అని యూత్ కాంగ్రెస్ నుంచి ఇంటింటికి ప్రచారం. అట్లనే ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఆ విధంగా కూడా డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. మరి యూత్ కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళు పది సంవత్సరాలు అపోజిషన్లో ఉన్నా కూడా చాలా యాక్టివ్గా పనిచేసారు. మరి మళ్ళీ ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి యూత్ కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ యాక్టివ్గా వాళ్ళు పనిచేసి మళ్ళీ ఫ్యూచర్లో వాళ్ళకి వాళ్ళకి ఏ- ఏ విధమైన పదవులు కానీ ఏమన్నా కానీ సపోర్ట్ ఇవ్వడం ఆ, ఇస్తానని మేము చెప్పడం కూడా జరిగింది. వాళ్ళు చాలా కష్టపడి పడ్డారు, వాళ్ళు చాలా కేసులు కూడా పెట్టిర్రు. మరి ఇంత కష్టపడ్డా కూడా వాళ్ళు ఇంకా ఇంత గట్టిగా ఉన్నారు. ఫైనాన్షియల్గా వాళ్ళకి సపోర్ట్ లేకపోయినా కూడా, ఎవరు సపోర్ట్ లేకపోయినా కూడా ఇండివిజువల్గా వాళ్ళు గట్టిగా నిలబడి యూత్ కాంగ్రెస్ నుంచి ఇంకా కూడా వాళ్ళు కష్టపడుతున్నారు. మరి యూత్ కాంగ్రెస్ ఎప్పుడైనా కూడా గ్రౌండ్ లెవెల్లో ఉంటుంది, గ్రౌండ్ లెవెల్లో ప్రజలకి అందుబాటులో ఉంటుంది. మరి ఇంకా స్ట్రాంగ్ చేయాలని మేము ఈరోజు యూత్ కాంగ్రెస్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మరి ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి వాళ్ళకి అన్ని ఇన్స్ట్రక్షన్స్ కానీ ఏ విధమైన క్యాంపెయినింగ్ కానీ అవన్నీ చెప్పడం జరిగింది. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తుంది యూత్ కాంగ్రెస్. ఇక్కడనే కాదు, రాష్ట్రంలో యూత్ కాంగ్రెస్ నుంచి ప్రతి ఇంటికి కూడా యూత్ యూత్ వెళ్తున్నారు. యూత్ వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం కానీ, వాళ్ళకి చెప్పడం కానీ, ఏమైనా ఉంటే కూడా వాళ్ళకి సూచనలు ఇవ్వడం కానీ, ఇలాంటి ఒక ప్రక్రియ యూత్ కాంగ్రెస్ నుంచి చేయడం జరుగుతుంది. ఈరోజు కూడా మీటింగ్ పటాన్చెరులో దాని గురించి పెట్టుకోవడం జరిగింది. మరి ఇదే విధంగా రాష్ట్రం అంతా కూడా యూత్ కాంగ్రెస్ చాలా యాక్టివ్గా ఉన్నారు, చాలామంది చాలా యాక్టివ్గా ఉన్నారు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. వాళ్ళకి ఇంకా ఫ్యూచర్ ఉండాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు పటాన్చెరు నియోజకవర్గంలో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో పార్లమెంట్ ఇన్ఛార్జ్ కీజర్ భాయ్, అలాగే జయాక గారు, అసెంబ్లీ ఇన్ఛార్జ్ శ్రీకాంత్ రెడ్డి గారు, డిస్టిక్ ప్రెసిడెంట్ ఉదయన్న గారు, వివిధ మండలాల ప్రెసిడెంట్లు, సోషల్ మీడియా, యూత్ కాంగ్రెస్ యువజన నాయకులందరూ కలిసి ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ కోసం కొన్ని ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని సమగ్ర సమగ్ర ప్రోగ్రాం కూడా దిగ్విజయం చేసి తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా మెంబర్షిప్ చేయాల్సిందిగా మాకు సూచనలు ఇచ్చారు. మేము తూచ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తూ, అలాగే యువజన కాంగ్రెస్ ఇచ్చిన ఎలాంటి అంశాలపైనైనా మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ఈ ప్రోగ్రాంకు విచ్చేసి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పార్లమెంట్ ఇన్ఛార్జీలందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాం.